రూపాయల జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ బిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అయితే మీరు ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా కేసు కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అస్తులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు ఇప్పుడు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీస్ వారు ఏం చేయరు ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం తీసుకొని కొట్టచ్చు ఫ్రెండ్ పోలీసు ఇవ్వరు కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసీ ఎవరు ఎవరులో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ యూజ్ చేయమని కోట్లే అతనైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేస్తే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని వచ్చాం ఇక ముందు అన్ని చట్టాలు ఉన్నాయి కూడా ఇలాంటి సమాచారం లేదు నెక్స్ట్ టైం చెత్తం ఏందో చట్టానికి అనుకూలంగా ఉండాలి అందరికీ